Hello viewers, నమస్తే అందరికీ. Hearty welcome to our favourite Gitakrishna Silks. ఎప్పటిలాగానే ఈ రోజు కూడా ఒక సూపర్ డూపర్ లేటెస్ట్ కలెక్షన్తో నేను మీ ముందుకు వచ్చేసాను. సో ఈ రోజు నేను కొత్తపేటలోని గీతాకృష్ణ సిల్క్స్లో ఉన్నానండి. సో చాలా రకాల వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అరైవ్ అయిపోయి ఓల్డ్ స్టాక్ అంతా కూడా మనం వెనక్కి పంపించేసి ఏదైతే న్యూ అరైవల్స్ ఉంటాయో వీక్లీ వీక్లీ మనం చేంజ్ చేస్తూ ఉంటామో. అందులో భాగంగా ఈ రోజు నేను చూపించే శారీస్ అయితే క్రేజీగా ఉండబోతున్నాయి. సో అంతా కూడా ఫ్యాన్సీ కలెక్షన్స్ అండి. ఇవాళ మన శారీ కలెక్షన్ పేరు Aishwarya fancy sarees collections. Sarees అయితే అదిరిపోతాయండి. శారీ కలర్ కాంబినేషన్స్ చూసినట్లయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో మరి ఫస్ట్ అయితే నేను డ్రేప్ చేసుకున్న ఈ బ్యూటిఫుల్ శారీ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. సో శారీ కలర్ కాంబినేషన్ అంతా కూడా మనకి సీ గ్రీన్ కలర్లో ఉంటుంది. శారీలోని టాప్ బార్డర్ చూసుకున్నట్లయితే ఇది four inches border with antique వీవింగ్లో మనకి బ్రోకేట్ డిజైన్ టైప్లో హైలైట్ చేశారు. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా బ్యాక్గ్రౌండ్లో సీ గ్రీన్ కలర్ తీసుకొని యాంటిక్ వీవింగ్లో మనకి జిగ్జాగ్ డిజైన్ స్టైల్లో ఓవరాల్ మిడ్ పార్ట్లో హైలైట్ చేశారండి. బాటమ్ బార్డర్కి టాప్లో చూసుకున్నట్లయితే ఒక ఫ్లోరల్ థీమ్ ఇచ్చారనమాట. శారీలోని పళ్ళు చూసుకున్నట్లయితే పళ్ళు మనకి సో ఈ విధంగా బ్రోకేట్ డిజైన్లో ఫ్లవర్ బ్లాక్ అంటే బ్లాక్ డిజైన్ లాగా ఇచ్చి ఇందులో మనకి ఫ్లవర్ బుటీస్ అనేది హైలైట్ చేశారు with combination of tassels. Blouse అంతా కూడా ఫ్లోరల్ థీమ్లో వస్తుంది. అండ్ ఈ beautiful saree price two thousand eight hundred and fifty rupees only. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి. పీచ్ కలర్లో ఉంటుంది శారీ అంతా కూడా. Top and bottom border just మనకి ఫోర్ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. బ్రోగేట్ డిజైన్లో ఫ్లవర్ బుటీస్ అనేది హైలైట్ చేశారు విత్ యాంటిక్ వీవింగ్. అండ్ శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా బ్యాక్గ్రౌండ్లో పీచ్ కలర్ అంటే సెల్ఫ్ కాంబినేషన్లోనే ఉంటుంది శారీ అంతా విత్ ఫ్లోరల్ థీమ్. పళ్ళు సేమ్ రన్నింగ్ పళ్ళువే ఉంటుంది with brocade design and tassels. శారీకి సంబంధించిన బ్లౌజ్ బ్లౌజ్ ఈ విధంగా సో సెల్ఫ్ కాంబినేషన్లోనే బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఈ beautiful saree two thousand eight hundred and fifty rupees only. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి. Very beautiful saree. So light and dark షేడ్లో మనకి గ్రీన్ కలర్ తీసుకున్నారనమాట. శారీలో టాప్ అండ్ బాటమ్ బార్డర్లో అంతా కూడా క్రీమ్ కలర్ ఉంటుంది, లై లైట్ క్రీమ్ అండ్ గ్రీనిష్ కాంబినేషన్లో అనమాట. శారీలోని మిడ్ పార్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి ఫ్లోరల్లోనే ఇచ్చారండి. జిగ్జాగ్ డిజైన్ ఒకటి ఉంటుంది, బిగ్ సైజ్లో గోల్డెన్ వీవింగ్లో ఇచ్చారు. అండ్ అలాగే ఫ్లోరల్ థీమ్ కూడా ఉంటుంది. Green colour light and dark షేడ్లో తీసుకున్నారనమాట. పళ్ళు కూడా బ్రోకేట్ డిజైన్లోనే గోల్డెన్ వీవింగ్లో ఉంటుంది విత్ బ్యూటిఫుల్ టాజిల్స్. బ్లౌజ్ చూసారండి ఎంత నీట్గా అంటే ఫినిషింగ్ అంతా కూడా చాలా సూపర్గా ఉంది. Saree price two thousand eight hundred and fifty rupees only.
So ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి. ఇది ఆక్వా బ్లూ కలర్లో ఉంటుంది శారీ అంతా కూడా. And very beautiful trendy colour combination ఇది కూడా. సో సేమ్ ప్యాటర్న్ అనమాట, ఇది కూడా లాస్ట్ శారీలానే, బట్ కలర్ ఆప్షన్ చూపిస్తున్నాను మీకు. అండ్ ఈ శారీకి సంబంధించిన పళ్ళు ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇది స్కై బ్లూ కలర్లోనే బ్లౌజ్ ఉంటుంది with flower butas. Saree price two thousand eight hundred and fifty rupees only. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్. సో ఇది మనకి వీట్ గోల్డిష్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది శారీ అంతా కూడా with same pattern floral theme ఉంటుంది మిడిల్ పార్ట్ అంతా కూడా. And saree top and bottom border ఇది లైట్ పీచ్ కలర్ తీసుకున్నారండి. గోల్డెన్ వీవింగ్లోనే brocade design with flower butas తీసుకున్నారు. బ్లౌజ్ చూసారండి ఎంత ఫినిషింగ్ అయితే మాత్రం ఫ్లవర్ బుటాస్తో బ్యూటిఫుల్గా టూ డిఫరెంట్ వేరియేషన్స్లో తీసుకున్నారు. Saree price two thousand eight hundred and fifty rupees only. Aishwarya fancy sarees కలెక్షన్స్లో next colour option gold colour కాంబినేషన్లో ఉంటుంది. వావ్! సో బార్డర్ ఈ విధంగా బ్రోకెట్ డిజైన్ ఇచ్చారు విత్ ఫ్లవర్ బుటాస్. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా బ్యాక్గ్రౌండ్లో గోల్డ్ కలర్ని బ్యాక్గ్రౌండ్లో యూజ్ చేసి జిగ్జాగ్ డిజైన్ అండ్ అలాగే ఫ్లోరల్ థీమ్ తీసుకున్నారండి. బ్రోకెట్ డిజైన్లో పళ్ళు ఉంటుంది విత్ టాజిల్స్. శారీలోని మిడిల్ పార్ట్లో ఏదైతే డిజైన్ ఇచ్చారో ఫ్లవర్ ఫ్లోరల్ థీమ్ ఏదైతే ఇచ్చారో అది బ్లౌజ్కి రిపీట్ చేశారనమాట. ఈ saree price two thousand eight hundred and fifty rupees only. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి. ఇది గ్రేయిష్ బ్లూ కాంబినేషన్లో ఉంటుంది శారీ అంతా కూడా with floral theme. And so top and bottom border ఈ విధంగా brocade design with flower butis ఉంటుంది. పళ్ళు కూడా సేమ్ అండి, పళ్ళు ఈ విధంగానే ఉంటుంది. అండ్ సెల్ఫ్ కాంబినేషన్లోనే బ్లౌజ్ కూడా ఇచ్చారు ఈ విధంగా బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఈ beautiful saree price two thousand eight hundred and fifty rupees only. Aishwarya fancy sarees కలెక్షన్స్లో లాస్ట్ శారీ అండి. సో ఇది వీట్ కలర్ కాంబినేషన్లో సెల్ఫ్ సెల్ఫ్ కాంబినేషన్లోనే ఉంటుంది శారీ అంతా కూడా. Very beautiful sari. So ఇది కూడా మనకి ఫ్లోరల్ థీమ్లోనే ఇచ్చారు మిడిల్ పార్ట్ అంతా కూడా. శారీలోని టాప్ అండ్ బాటమ్ బార్డర్ అంతా brocade design with flower butis ఉంటుంది. పళ్ళు కూడా సిమిలర్గానే ఉంటుంది, ఈ విధంగా ఉంటుందండి పళ్ళు. And blouse completely creepers and leafy థీమ్లో తీసుకొని ఎడ్జ్లో మనకు ఒక బార్డర్ ఇచ్చారనమాట. ఇది హ్యాండ్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. Saree price two thousand eight hundred and fifty rupees only.
Okay my dear beautiful ladies, so చూసారు కదా ఇవాల్టి ఎపిసోడ్లో నేను చూపించిన beautiful fancy Aishwarya fancy sarees collections ఎలా ఉన్నాయండి, అదిరిపోయాయి కదా. మరి ఇంకెందుకు లేట్, మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి ఆర్డర్ని ఫటాఫట్ ప్లేస్ చేసేసేయండి. ఫ్రీ షిప్పింగ్ కాబట్టి టెన్షన్ ఏం లేదు. అండ్ సో మీరు డైరెక్ట్లీ ఆన్లైన్ షాపింగ్ కాకుండా స్టోర్కి వచ్చి విజిట్ చేసి ఎక్స్ప్లోర్ చేసి మీరు షాపింగ్ చేయాలనుకుంటే కనుక మనకి టోటల్గా త్రీ బ్రాంచెస్ ఉన్నాయి, కేపీహెచ్బి, వనస్థలిపురం అండ్ కొత్తపేట. ఈ త్రీ బ్రాంచెస్లో కూడా లేటెస్ట్ కలెక్షన్స్ ఉంటాయండి. మరి ఇవాళ ఎపిసోడ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే వీడియోకి ఒక లైక్ వేసుకొని వీడియోని షేర్ చేసేయండి. మన గీతాకృష్ణ సిల్క్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మరొక క్రేజీ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, this is Monica signing off. Tata, bye bye.